Hello friends, welcome to Bebakka లక్స్కి. Happy happy women's day అందరికీ, ఆడవాళ్ళందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు. అయితే ఇవాళ ఉమెన్స్ డే శుభాకాంక్షల గురించి మనం ఏం మాట్లాడుకుందాం? మనం ఉమెన్స్ గురించి మాట్లాడుకుందాం. మనం మనకు ఎలా ఉండాలి, మనం ఎలా చెయ్యాలి, ఏం చేస్తాం, చిన్నప్పటి నుంచి ఏం చేస్తాం, పెద్ద అయ్యాక ఏం చేస్తాం, మన కోసం మనం ఏం చేసుకుంటున్నాం, మన కోసం మనం ఏం తింటున్నాం, ఏం చేస్తున్నాం, ఇవన్నీ కూడా మాట్లాడుకుని మనం మారాలా, ఇలాగే ఉండాలా, ఆడవాళ్ళం వంటింటి కుందేళ్ళం అయిపోవాలా, ఎప్పటికీ అందరికీ బానిసలం అయిపోవాలా, ఇవన్నీ మాట్లాడుకుందాం సరదాగా కొంచెంసేపు. తప్పకుండా ఇందులో ఏంటంటే కొన్ని నిర్ణయాలు కూడా మనం ఇవాళ నుంచి మంచి నిర్ణయం ఒక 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 డెసిషన్ తీసుకుందాం. ఎందులో మార ఎందులో ఎవరికి ఏది ఎలా మారాలో చూసుకుందాం. అయితే చలో వీడియోలోకి welcome అండి. ఉమెన్స్ డే శుభాకాంక్షలు అందరికీను. అయితే ఏంటంటే ఉమెన్స్ డే అని మనకి లేదు, అంతర్జాతీయ మహిళా దినోత్సవం అంటున్నారు కదా, అందుకని సరదాగా చేసుకుందిలో తప్పు లేదు కదా. ఇప్పుడు ఉమెన్స్ డే చేసుకోవడం తప్పు లేదు, ఇందులో ఏముంది చేసుకుందికి, సరదాగా నాలుగురం కలుస్తాం, ఫ్రెండ్స్తో కలుస్తాం, ఎంజాయ్ చేస్తాం అన్నీ. అయితే అయితే మా ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ కూడా కొంచెం ముందు రోజు అయ్యాయి. ఎందుకంటే కొంచెం అందరం బిజీ బిజీగా వేరే వేరే ప్రోగ్రామ్స్ ఉండడం వల్ల మేము ఒకరోజు ముందు పెట్టేసుకున్నాం. బే బోల్డ్ అని గేమ్స్ ఆడాము, చక్కగా డిన్నర్ చేసుకున్నాం, సరదాగా ఒక ఐదు గంటలు స్పెండ్ చేసాము అందరం కలిసి మా ఇంట్లో సెలబ్రేట్ చేసుకున్నాం, అయిపోయింది. ఇదంతా సడన్ ప్రోగ్రాంలండి. సడన్గా ప్రోగ్రామ్ ఫిక్స్ చేసుకున్నాం, పెట్టేసుకున్నాం, అయిపోయింది. ఎంత బాగా సెలబ్రేట్ ఏదైనానండి మనసుంటే మార్గం ఉంటుంది దేనికైనా. మీకు అన్నీ అవుతాయి మాకు అవ్వు అంటే ఎందుకు అవ్వండి? ఇప్పుడు ఇందులో ఎవరో ఒక లీడర్షిప్ తీసుకోవాలి. లీడర్షిప్ అంటే ఏదో వాళ్ళ మీద కర్ర పెట్టి పెత్తనాలు చేయడమును మన నోటికొచ్చిన మాట్లాడడం కదండి. ఎంకరేజ్మెంట్ అందరికీ మనసులో ఉంటుంది. ఎలా చెయ్యాలో కొంతమంది తెలియదు, ఇలా అడిగితే వాళ్ళు ఏమనుకుంటారో అని కొంతమంది అనుకుంటారు. అలా కాదండి, ఎవరో ఒకళ్ళు నా రా మా ఇంట్లో ఇవాళ అన్నీ సెలబ్రేట్ చేసుకుందాం రండి అంటే అందరూ వచ్చేస్తారు. సెలబ్రేషన్ ఇప్పుడు ఈ సెలబ్రేషన్లో కూడా మాకేంటంటే మేము ఒక్కళ్ళం ఖర్చు కాదు, అన్ని ఖర్చులు కూడా అందరం కూడా పార్టిసిపేట్ చేసాం. డబ్బులు అందరూ అన్నారు మీరు పెట్టండి అని మేము మేము అన్ని డబ్బులు లెక్క చేసేసుకొని అందరం చేసుకున్నాం. అలాగన్నా చెయ్యొచ్చు, లేదు మనకి శక్తి ఉంది అందరం పెట్టచ్చు. మేము ఇలాగూ చేస్తాం అలాగూ చేస్తాం, అన్ని రకాలు చేస్తుంటాం. అయితే నిన్న మా ఇంట్లో అయిపోయింది. ఇవాళ నేనేంటంటే ఆడవాళ్ళు మీకు జోహర్, ఆడవాళ్ళని అందరూ చాలా చులకనగా చూస్తారండి. ఈవెన్ చిన్న పిల్లల దగ్గర చూడ, ఆడది అక్క అంటే చెల్లి అనుకో, చెల్లి ఆడదమ్మా అది ఏం చేయగలదమ్మా అంటాడు. ఏదో బుడ్డోడు వాడు, ఐదేళ్లవాడు మూడేళ్ల పిల్లని అంటే ఆడది ఏం చేయలేదా చెప్పండి మీరు? ఆడది అన్నీ చేయగలదు.
మగవాడి కన్నా ఎక్కువ చేయగలిగింది ఎవరు? ఆడదే. అది ఆడదానికి ఉన్న ధైర్యం మగవాడికి ఎక్కడ ఉందండి? అంటే మీరు అనుకోవచ్చు రోడ్డు మీదకి వెళ్ళిపోయి యుద్ధాలు చేసేసాను, అదే దెబ్బలాడేసి ఇది చేయాలంటే అవసరం వస్తే ఇవాళ రేపు మన లేబర్ కొట్టుకుంటుంటే ఆడవాళ్ళ గొంతుకులు ఎక్కువ వినిపిస్తుంటాయి. మరి ఎంత ధైర్యం ఉండి అరుస్తారు రోడ్డు మీదకి ఎక్కి? అలా చేస్తేనే కదండి ఇంట్లో ఏ పని చేయాలన్నా. ఇప్పుడు ఇంట్లో సమ ఆర్థికంగా ప్రాబ్లం వచ్చింది, వచ్చినప్పుడు భర్త చాలా దిగాలు పడిపోతారు, అయ్యో ఇలా అయిపోయింది అలా అయిపోయింది ఎలా మనం గడుస్తుంది అంటే. అప్పుడు ఎవరండి ధైర్యం ఇచ్చేది? వెనకాతల వెన్ను తట్టి ఆడదానికి మగాడికి ధైర్యం ఇచ్చేది ఎవరు? ఆడదే. ఏ ఏం కాదండి, ఇవాళ పోతే డబ్బులు మళ్ళీ వస్తాయి, ఏముంది దానికి, ఉన్న దాంట్లో అడ్జస్ట్ అవుదాం, ఈ సంవత్సరం ఇది కొనుక్కోవద్దు అవి కొనుక్కోవద్దు, లేకపోతే ఇలా ఖర్చు తగ్గించుకుందాం అని ప్లాన్ చేసేది కూడా ఆడదేనండి ఎక్కువ ఇళ్లల్లోనే. అంతేగాని మగాడితో పాటు అవునండి మీరు అన్నీ తగలబెట్టేశారు మీ వల్లే ఇలా అయింది అని ఏ ఆడది అందండి, ఏ భార్య అందు. అంటే అక్కడ ఎంత ధైర్యం లేకపోతే అంటుందండి ఆ మనిషి, ఎంత మనోధైర్యం ఉంటుంది ఆడదానికి అది. అయితే ఆడది ఎప్పుడు కూడా అండి తన కోసం తను ఏమీ చేసుకోదండి. చెప్తున్నా కదా, చిన్నప్పుడంతా ఏంటంటే తల్లిదండ్రులు అండదండల్లో పెరిగాం, పెద్ద అయ్యాక కొంచెం పెద్ద వయసులో అన్నదమ్ములు ఉన్నారనుకోండి వాళ్ళు చెప్పినట్టు నడుస్తాం, పెళ్ళయ్యాక భర్త అత్తమామలు వాళ్ళ ఇళ్లలో నడుస్తాం. ఇంకా మనం ఎప్పటికీ స్వతంత్రం అంటూ ఉండదు. అది పూర్వం అస్సలు లేదు, ఇప్పుడు కొంచెం కొంచెం ఆడవాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. కోడళ్ళు మా కోడళ్ళు అయ్యేది, కూతుళ్ళు అయ్యేది, ఎవరయ్యేది వాళ్ళ స్వతంత్ర నిర్ణయాలు కూడా వాళ్ళు చెప్తున్నారు, అందరూ ఆ ఇంట్లో అమలు పరుస్తున్నారు కూడాను. అలాగా ఇదివరకు లేదండి. ఇదివరకు ఆడవాళ్ళని కట్టు బానిసలా చూసేవారు. అంటే ఏదైనా వీళ్ళు చెప్పడానికి వచ్చేసరికల్లా కూడాను నువ్వేంటి మాకు చెప్పేది మాకు తెలియదా, ఆడవాళ్ళు కూడా మాట్లాడేసారు, మీ వంటగదిలో పని చూసుకోండి అనే డైలాగులు వచ్చేవి. ఇప్పుడు అలా లేదండి. ఒక అడ్వర్టైజ్మెంట్ కూడా వచ్చింది, నాకు అంత గుర్తులేదు, కొంచెం గుర్తుంది. ఏదో ఛాయ్ ఇస్తుంది, ఛాయ్ మా అమ్మాయి కోడలు తెచ్చి అత్త మామగారును భర్త కూర్చొని మాట్లాడుతూ ఉంటే ఏదో లోన్ల గురించి దాని గురించి మాట్లాడుతుంటే ఈ అమ్మాయి సలహా ఇస్తే మామగారు అంటాడు, నువ్వు చెప్పేది ఏం మాకైతే అన్నట్టుకంటే అమ్మాయి ఏవో తను దాచిన డబ్బులో చెక్కులో ఏవో తెచ్చిచ్చి సమయింది. చూసారా? అలాగే ఆడది ఇవాళ రేపు ఆడవాళ్ళు చాలా తెలివైన వాళ్ళండి. ఈ జనరేషన్ ఆడపిల్లలు చక్కగా చదువుకుంటున్నారు, చక్కగా ఉద్యోగాలు చేస్తున్నారు, పొదుపు పొదుపు భర్త నిజంగా రెండు సంపాదన అంటే ఆ ఇల్లు ఎంత స్వర్గసీమ కదండి. ఎంత చక్కగా చదువుకుంటూ ఎంత మగపిల్ల కన్నా ఆడపిల్ల శ్రద్ధగా చదువుతున్నారు. ఇప్పుడు ఉద్యోగాల్లో కూడా ప్రమోషన్స్ అవి తొందర తొందరగా మగ ఆడపిల్లలకే వస్తున్నాయి. ఎందువల్లంటే వాళ్ళకి బాధ్యత ఎక్కువ, ఖచ్చితంగా చెప్పగలను, బాధ్యత ఎక్కువ. ఇంటా కానీ బయట కానీ ఆఫీసులో కానీ ఆడవాళ్ళకున్న అంత బాధ్యత తీసుకున్నంత బాధ్యత ఏ మగాడు తీసుకోడు. అదే ఆడదాని స్పెషల్.
కాబట్టి మనం ఏంటంటే ఎవరన్నా ఆడవాళ్ళు చిన్న చూపు చూస్తే నేను ఎందులో తక్కువ చెప్పండి మీకన్నాను అని అడగండి. అయితే అనక అనొచ్చు, నువ్వు కారు డ్రైవ్ చేసేదా, వాళ్ళ రోడ్డు మీదకి అర్ధరాత్రి వెళ్ళిపోతా, ఇవి చెత్త ప్రశ్నలండి. అవి చేస్తేనే గొప్ప ఏమిటండి? అవి చేయకపోయినా పర్వాలేదు. అవి ఇవాళ రేపు అందులో దేనికి రోడ్డుకి ఎక్కక్కర్లేదు. మనం ఇలాగ ఫోన్ కాల్ చేసామంటే అన్నీ మన కాళ్ళ దగ్గరకు వస్తున్నాయి. కానీ ఎంత మనోధైర్యంతో ఎన్ని చేస్తుందండి ఆడది, ఎంత ధైర్యంగా ఉంటుంది, ఎంత ఇంట్లోని ముఖ్యంగా ఎంతమందిని సంసారాన్ని ఒంటి చేత్తో నడుపుకొస్తుంది. ఎన్ని కష్టాలు వస్తాయి, ఎన్ని బాధలు వస్తాయి, ఏది ఎవరికి అటు పుట్టింటికి చెప్పదు, ఇటు భర్తకి చెప్పదు, పిల్లలకి చెప్పదు, కడుపులో దాచుకుంటుంది. ఎన్నో అవమానాలు ఆడది పొందుతుందండి. కానీ ఎప్పుడూ మొహం మీద చిరునవ్వు పోనివ్వదు ఆడది. ఆ చిరునవ్వుతోటే అలాగే సమాధానం చెప్తుంది. కానీ కడుపులోని గుండెలోని అగ్ని పర్వతాలు బద్దలవుతున్నా బయటికి మాట్లాడదు. ఎన్ని అవమానాలు వచ్చినా బయటికి చెప్పదు. తన పని ఏంటి, తనేంటి, నా బాధ్యత ఇది అనుకోని అనే ఆడది ఉంటుంది. అదండి ఆడదంటేను. ఇన్ని ఉండబట్టే ఉమెన్స్ డే స్పెషల్గా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. చూసారా, నాకు తెలిసినంత మటుకు మగవాళ్ళకి స్పెషల్ డే ఉందని నేను నాకు తెలిసి నేను చూడలేదు, నాకు తెలియదు కూడాను. కాబట్టి నాకు తెలిసినంత కూడా ఉమెన్స్ డే స్పెషల్ ఏంటంటే ఆడది ఏమైనా చేయగలదు కాబట్టి. మన మనం ఏంటంటే త్యాగశీలులం ఆడవాళ్ళు, ప్రతిదీ త్యాగశీలమే. పెళ్ళే వస్తామా, ఫస్ట్ పుట్టిన దగ్గర నుంచే తల్లిదండ్రులు దీంట్లోనే కట్ కట్టడిలో పెరుగుతాం. పెళ్ళే వస్తామా చూడండి, మగవాడు పెళ్లి చూపులకు వస్తూ ఓ ఐదు ఆరుగురినో నలుగురినో వాళ్ళ అమ్మనో నాన్నో సాయం తీసుకొని వస్తాడు పెళ్లి చూపులకు వచ్చి మాత్రమే. అది సెలక్షన్ అంటారు కానీ ఒక్కడు రాడు సాధారణంగాను. లే అదే నా ఆడదండి పెళ్ళి అయిపోయి ఒక్కరిది వస్తుంది. ఇల్లు పేరు మార్చుకుంటుంది, తన తిండి మార్చుకుంటుంది, తన అభిరుచులన్నీ మార్చుకుంటుంది, తన సరదాలన్నీ చంపుకుంటుంది. ఆఖరికి తను కట్టుకునే బట్ట తెగించి కూడా తనకి చాలామంది ఇళ్లలో అత్తగారి దగ్గర భర్త దగ్గర స్వతంత్రం ఉండదు. ఆడది అన్నీ వాళ్ళ వాళ్ళ దగ్గర చేస్తుంది. అంటే ఆడది ఎంత త్యాగం చేసిందండి, తన వాళ్ళందరినీ వదిలిస్తుంది. తన పుట్టి కన్న తల్లిదండ్రులు ఇంత కన్నది కానీ పెంచి ఇరవై ఏళ్ళు పాతికేళ్ళు ఎన్నేళ్ళు పెంచి పెళ్లి చేసి పంపిస్తే అయిపోయింది. అత్తవారింటికి వచ్చాక మా ఇల్లు అంటుంది తప్ప పుట్టింటికి వెళ్ళి మా ఇల్లు అందు. అత్తవారింట్లో ఉంటేనే మా ఇల్లు అక్కడ ఉంది మా ఇల్లు అనే అంటుంది ఆటి. పుట్టింటికి వెళ్తే అమ్మ మీ ఇల్లు అమ్మ, మీ నాన్నయ్య మీ అన్నయ్య మీ ఇంట్లో అన్నయ్య అంటాం. అదే మనం మా మా అత్తవారింట్లో మరిదో లేదంటే అత్తగారు మామగారు అత్తయ్య గారు మన ఇల్లండి, మా మరిది గారు అంటే మరిది గారు మన ఇల్లండి, బావగారు మన ఇంట్లోనండి అని చెప్తాం. అంటే ఎంత మనసుని ఎంత తొందరగా మార్చుకొని ఎంత త్యాగం చేసి ఎంతలాగొచ్చి ఎంతలాగుంటుందండి ఆడది.
అందుకని ఉమెన్స్ డే పెట్టారేమో నాకు అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఆడది ఎంత గ్రేటో ఇప్పుడు తెలుస్తుంది. సరేలేండి, ఇలా చెప్పుకుంటూ మన గొప్పలు మన ఆడవాళ్ళ గురించి చెప్పుకుంటే అవుతుంది. అయితే మనం ఏంటంటే కొన్ని కొన్ని మనం మార్చుకుందామండి. ఓకే, ఫార్టీ ఫిఫ్టీ దాకా అందరికీ లొంగుందాం. మేము ఉన్నాం అలాగే లొంగే అందరికీ, ఎవరు ఏది చెప్తే అన్నిటికీ ఊగొట్టి మనసులో ఎన్నో కోరికలను చంపుకొని, ఎంత కోపాలు ఆవేశాలు తాపాలు వచ్చినా అన్నీ చంపుకొని మేము వచ్చాం. చక్కగా మా పిల్లల్ని వెల్ సెటిల్ చేస్తాం లైఫ్లో. ఇప్పుడు మేము పెద్దవాళ్ళం అయిపోయినా హ్యాపీయెస్ట్ లైఫ్ లీడ్ చేస్తున్నాం. ఎందుకు అంటే నేను ముఖ్యంగా నా కోసం నేను బతుకుతున్నానండి. అయితే మీరు అనుకోవచ్చు మీకోసం అంటే మీరు ప్రతి విషయంలోనేనండి. అంటే ఏంటి అంటే ఇప్పుడు నాకేదో నాకు కొన్ని హాబీస్ ఉన్నాయి, హాబీస్ అన్నీ నేను చే అంటే బాగా చేసేదాన్నండి. నేను మధ్యలో ఆపేసాను. మళ్ళీ ఇప్పుడు నేను ఈ సంవత్సరం డెసిషన్ తీసుకున్నాను ఉమెన్స్ డే దగ్గర నుంచి నా హాబీస్ అన్నీ మళ్ళీ మొదలు పెడతాను. ఎన్నో కుడతాను, ఎన్నో పెయింట్లు, ఎన్నో డివైలు ఎన్నో చేస్తూ ఉంటాను. అవన్నీ కూడా నేను చేస్తాను. అవన్నీ చేస్తూ నా హాబీస్ అన్నీ మొదలు పెడతాను. ఎందుకు అంటే నా కోసం నేను బతకాలనుకుంటున్నానండి. ఇన్నాళ్ళు అందరి కోసం బతికాను. ఎవరు గీసిన గీత దాటకుండాను అంత చక్కగా పుట్టింట్లో పుట్టింట్లోనే, అత్తవారింట్లో అత్తవారింట్లో వాళ్ళ పరువు మర్యాదలు కాపాడాలి, వాళ్ళ మాటను జవదాటకూడదు, వాళ్ళని హర్ట్ చేయకూడదు అంటూ నేను హర్ట్ అయిపోయాను. నా పరువు మర్యాదలు, నాకు అవమానాలన్నీ దిగమింగుకొని అందరి దగ్గర ఇంత అయ్యాను. ఇప్పుడు నా జీవితం నేను గడుపుకోవాలి అని ప్రతి ఆడది అనుకోవాలండి. ఇంకోటి ఏంటంటే ఫిఫ్టీ దగ్గర నుంచి ప్రతి ఆడవాళ్ళు నేను ముసిరైపోయాను, నాకు ఇంకేమీ చేత కాదు, నేనేమీ చెయ్యను, నేను ఇంట్లోనే కూర్చుంటాను, అది తప్పు మాట. ముసిలవడం ఏంటండి? వయసు ముసిలి అన్నది మన మనం మనసులో అనుకున్నదే. మన మనసులో నేను ఎప్పటికీ ముసిలవ్వలేదు అనుకున్నాం అనుకోండి, మనం హెల్తీగా ఉంటామండి. మనం ముసిలైపోయాం, మనకి ఇంకా మాకేమీ లేదు, జీవితం అంతా అయిపోయింది, మా పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయి నేను ఇంకేం చెయ్యాలి, హాయిగా ఇంట్లో తిని పడుకుంటానంటే ఒళ్ళు పెంచడం తప్పితే ఇంకేమీ ఉండదు. కాబట్టి ఆ డే అస్సలు ఆ నిర్ణయం తీసుకున్నాం, అమ్మయ్యా పిల్లలు పెళ్ళి అయిపోయి నేను భూమి మీదకి వచ్చిన బాధ్యతలన్నీ తీరిపోయాయి, ఇంకా నేను నా కోసం నేను ఏమన్నా చేసుకుంటాను, ఏమన్నా నేర్చుకోండి, ఏమన్నా చెయ్యండి, ఎక్కడికన్నా వెళ్ళండి, కొన్నాళ్ళు వెళ్ళి ఏ ఆశ్రమాల్లో ఉండి మీకోసం మీ ఆశ్ర మీ ఆరోగ్యం కోసం మీ ఆశ్రమంలో ఉండి మీరు చేయండి. లేదు ఇంట్లో మనశ్శాంతి ఉండదు, ఇంట్లో ఏదో ఒక ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కదా, అలాంటప్పుడు వెళ్ళిపోండి. ఫైనాన్షియల్ ప్రాబ్లం లేని వాళ్ళు భర్త వద్దంటారు, దబాయించి వెళ్ళిపోండి, హాయిగా ఆశ్రమాల్లో చేరండి, హ్యాపీగా ఉండండి. అంతేగాని ఇంకా వాళ్ళ కోసం పిల్లల కోసం తాపత్రయపడద్దు. పిల్లలు పెళ్ళి చేసిన తర్వాత వాళ్ళ విషయం పట్టించుకోవద్దు, వాళ్ళ జీవితం వాళ్ళదే, మన జీవితం మనదే అంతే అనేసుకోవాలి. అనుకొని మన జీవితం మనం బతికితే మనం చాలా హ్యాపీగా ఉంటాం. మన కోసం మనం బతకాలి అంటే ఇవన్నీ మన డెసిషన్ తీసుకున్నాం అనుకోండి, మనం చాలా ఆరోగ్యంగా ఉంటాం. మన వయసు మన వయసు నా తక్కువే అని మనం అలా భావించుకుంటూ పనులు చేసాం అనుకోండి, చాలా హెల్తీగా ఉంటాం. అప్పుడు ఎవరి మీద ఆధారపడక్కర్లేదు. లేదు మనం ఎలా మన వయసు పెద్ద అయిపోయిందని కుంగిపోయి కుంగిపోయి ఆలోచించుకున్నాం అనుకోండి, మన హెల్త్ పోతుంది. అవతల వాళ్ళు తిట్టుకొని తిట్టుకొని మన సేవలు చెయ్యాలి, మనం ఒకరి మీద ఆధారపడాలి, మన కోరికలన్నీ చంపుకోవాలి. ఎక్కడి నుంచి చంపుకోవాలి? మనం తినే తిండి దగ్గర నుంచి. మీకు ఒంట్లో బాగాలేదు, ఉప్పు తినకండి, కారం తినకండి, అత్తయ్య గారు లేదా అమ్మ లేదా ఇది పంచదార వేసుకోకు నీకు షుగర్ ఉంది, ఇలాంటి రకరకాల మాటలు వాడాల్సి వస్తుంది. కాబట్టి ఇవన్నీ కాకుండా ఇవన్నీ రాకుండా ఉండాలంటే మనం ఏం చెయ్యాలి? మన వయస్సుని మనం ఎప్పుడూ తలుచుకోకూడదు. నేను ఎప్పుడు నలభైలోనే ఉన్నాను, ముప్పైలోనే ఉన్నాను అనుకోండి, ఆ మన అదే మీకు పెద్ద ఉత్సాహాన్ని, పెద్ద బలాన్ని బల చేకూరుస్తుంది. కాబట్టి ఆడవాళ్ళు మన కోసం మన బతకాలి అనుకోండి, అది ఒక్క డెసిషన్ తీసుకోండి. అంటే మీరు అలాగే నేను ఒకటే చెప్తున్నాను, ఇది ఎంత చెప్పేసారని మగవాళ్ళు ధ్వజం ఎత్తేసి ఆడవాళ్ళు కూడా మేమిటి ఇన్ని చెప్పారు, మగవాళ్ళు ఇల్లు సంసారం అన్నీ చూడండి. మీకోసం రోజుకో గంట రెండు గంటలు మీకోసం మీరు స్పెండ్ చేసుకోండి. మీకు ఏమీ లేదు, హాయిగా పడుకోండి, మంచం మీద పడుకొని. ఇవాళ రేపు మొబైల్లో బోల్డ్ స్టోరీస్ వస్తున్నాయి, బోల్డ్ పాటలు వస్తున్నాయి, లేదంటే బోల్డ్ కథానికలు వస్తున్నాయి. ఇంకా రాజు రాయగలిగే వాళ్ళు రచయితలు రాయ ఉంటే పోయిటరీ రాయండి. ఏది ఎవ్వరికి ఏది ఎలా కావాలో అలా చేసుకోండి. ఎందుకంటే ఇది మన కోసం మనం చేసుకునే వయసు, మన వయ అస్సలు మనం మొదలుపెట్టే వయసు ఇదే అన్నమాట. చిన్నప్పుడు తెలియక చేయలేదు, పెద్ద అయ్యాక మా బాధ్యతలతో చేయలేదు, ఇప్పుడు కూడా చేసుకోకపోతే మనం జీవితంలో పుట్టి ఏమి సాధించాము అన్నది ఒక్కడ ఆలోచించుకోండి. ప్రతి ఆడది కూడా నేను పుట్టాను, ఏమిటి సాధించాను, ఏదో తిన్నానా, బతికానా, ఏదో పెళ్లి చేశారా, పిల్లల్ని కన్నానా, పిల్లల్ని పెంచానా, పెద్ద చేశానా కదండి. మనకంటూ ఒక గుర్తింపు ఉండాలండి. మీరు అనుకోవచ్చు, మీరంటే నేను కూడానండి చాలా పెద్ద వయసులోనే యూట్యూబ్ ఛానల్ మొదలెట్టాను, బ్రహ్మాండంగా సక్సెస్ అయ్యాను, మానిటైజేషన్ అయిపోయింది, అన్నీ అయిపోయింది, అవుతుంది, బ్రహ్మాండంగా సక్సెస్ అవుతాను. ఇది రెండో ఛానల్ నాది, మొదటి ఛానల్ నేను బ్రహ్మాండంగా ఉంటుంది అది. కాబట్టి ఇలాగ మీరు ఏమీ లేదు, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయండి, ఎవరినో ఒకళ్ళు అడిగి పెట్టించుకోండి. తర్వాత మీకు వచ్చిన పద్యాలు వచ్చినప్పుడు పది మంది పద్య పిల్లలకో పెద్దలకో క్లాసులు చెప్పండి, పద్యాలు నేర్పించండి. ఇవాళ రేపు అందరూ అన్నీ నేర్చుకుందుకు ఇంట్రెస్ట్గా ఉంటున్నారు. లేదు కుట్టు అలికలు వచ్చిన అవి నేర్పించండి. మీకు ఏ విద్య వస్తే ఆ విద్య అండి. ఇంక ఇది అది చెప్పుకుంటూ వెళ్తే మన చెప్ప చాట బేతనం అవుతుంది మన వీడియో. కాబట్టి ఎవ్వరికి ఏది వస్తే అది చెప్పారు, అది నేర్పించండి, పది మందికి పనికొస్తుంది. ఇన్ కేస్ మీ డబ్బులు కూడా ఇంకా బాగా వచ్చి మీ దగ్గర డబ్బులు కూడా అవసరం అనుకుంటే డబ్బులకి చెప్పండి. ఫైనాన్షియల్గా మీకు మీ డబ్బులు మీరు సంపాదించుకోగలుగుతారు కదా. యూట్యూబ్ మీరు బాగా షైన్ అయిన నుండి యూట్యూబ్ ఛానల్ నుంచి ఎంతో కొంత వస్తుంది. మరి లక్షలు అందరూ యూట్యూబ్లో చెప్తూ ఉంటారు చూడండి, వేలకు వేలు లక్షలు రాదండి. ఇదంతా అబద్ధాలు చెప్తున్న వాళ్ళే వాళ్ళు. అంత ఎక్కువగా వచ్చేది ఏమంటే ఐదేసేళ్ళు పదేసేళ్ళు పాతికిపోయిన వాళ్ళు తప్ప కొత్తగా ఉన్న వాళ్ళకి ఎవ్వరికీ రాదండి. నాలుగేళ్ళు మూడేళ్ల వాళ్ళకి ఎవ్వరికీ రాదు. ఇదన్నీ వాళ్ళు చెప్పేదంటే మాకు ఇన్ని లక్షలు అన్నీ అబద్ధాలే అవి, నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. కాబట్టి మీరు ఈ యూట్యూబ్ నుంచి ఎంతో నెలకు ఐదు వేలు వచ్చినా మన చాలు కదండి, మన ఖర్చు వెళ్ళిపోతుంది కదా, మన షాపింగ్ వెళ్ళిపోతుంది, లేకపోతే మనం ఎవరికైనా ఇవ్వాలంటే ఇచ్చుకోవచ్చు ధైర్యంగా. కాబట్టి ఏదో ఒకటి మొదలెట్టి మన కోసం మనం బతకాలి, ఆడవాళ్ళం మేము ఎందులో తగ్గేదేలే అనుకొని పెట్టండి. ఇవాళ మన టైటిల్ ఏంటి? ఆడవాళ్ళం మనం ఎందులోని తగ్గేదేలే, ఇది మన టైటిల్. అందరికీ ఉమెన్స్ డే స్పెషల్ గ్రీటింగ్స్.
సరేనా? ఇంకా చెప్తూ ఉంటే చాలా ఉంటుంది. మరోసారి మళ్ళీ ఆడవాళ్ళ గురించి మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఓకేనా? పొడుపు కథ చెప్పుకుందామా మరి? అదే ఇదంతా ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పొడుపు కథకి వెళ్దాం. నిన్న పొడుపు కథ అడిగాను కదా, నా ఒంటి నిండా రంధ్రాలు, కానీ నేను నీటిని గట్టిగా పట్టించుతాను, నేను ఎవరిని అని అడిగారు. ఎవరిని? స్పాంజిని. స్పాంజ్ నీళ్ళు గట్టిగా పీల్చుకొని ఉంచుకుంటుంది కదా, అందుకే స్పాంజ్. ఇవాళ పొడుపు కథ ఏంటంటే ఇవాళ పొడుపు కథ ఏంటంటే ప్రాణం లేని నాలుగు కాలు జంతువు, దాని వీపు మీద మన వస్తుంది. మళ్ళీ చెప్తున్నాను, ప్రాణం లేని నాలుగు కాళ్ళ వస్తువు, అది జంతువు కాదు, నాలుగు కాళ్ళ వస్తువు, కానీ దాని వీపు మీద మనం మోస్తుంది. ఏంటది? కామెంట్లో పెట్టండి. అలాగే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి ఎలా ఉంది మహిళా దినోత్సవ మాటలు కామెంట్లో పెట్టి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.